మిత్రులారా, మనం ఈ వీడియోలో ఒక ప్రముఖ సాహితీవేత్త గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన కొత్త రచయితలను ప్రోత్సహించి రాయించడానికి ప్రాముఖ్యతనిచ్చారు. వారిని కవులుగా, అనువాదకులుగా, విమర్శకులుగా తీర్చిదిద్దారు. ఆయన ఒక పని రాక్షసుడు. ఆయన పేరు నిర్మలానంద. లోషన్ చెప్పినట్లు ప్రజల కొరకు ఎద్దులా పనిచేయాలి, సాహిత్య రంగంలో కానీ రాజకీయ కార్యక్షేత్రంలో కానీ అన్న నానుడికి నిలువెత్తు సాక్ష్యం నిర్మలానంద గారు. భావ విప్లవ రంగంలో కృషి చేస్తున్న ప్రజా సాహిత్యకారులకు నిర్మలానంద ఒక స్ఫూర్తి, ఒక ప్రేరణ. నిర్మలానంద గారు 1935 అక్టోబర్ 20న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లా అనకాపల్లిలో జన్మించారు. ఆయన తండ్రి మల్లికార్జునుడు జాతీయోద్యమ ప్రభావంతో ఉన్న వ్యక్తి కావడంతో నిర్మలానంద బాల్యంలోనే దేశభక్తి మరియు సామాజిక స్పృహలను అలవర్చుకున్నారు. తండ్రి సలహాతో ఆయన హైస్కూలు చదువు పూర్తయ్యే సమయానికి హిందీలో పరీక్షలు పాసై భాషా నైపుణ్యంలో మొదటి అడుగు వేశారు. అనకాపల్లిలోని ప్రసిద్ధ శారదా గ్రంథాలయం, దాని నిర్వాహకుడు ఎర్రయ్య పంతులు ఆయనకు సాహిత్య ప్రేరణ ఇచ్చారు. ఈ గ్రంథాలయం ఆయన సాహిత్య పిపాసను మరింత రగిల్చింది. నిర్మలానంద గారు స్వతహాగా సాహిత్యం పట్ల ఉన్న ఆసక్తితో హిందీ, ఒరియా, బెంగాలీ, ఇంగ్లీష్ భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. ఈ బహుభాషా నైపుణ్యం ఆయనను ఒక విశిష్ట అనువాదకుడుగా తీర్చిదిద్దింది. వివిధ భాషల సాహిత్యాన్ని తెలుగు పాఠకులకు అందించడంలో ఆయన కృషి అమూల్యమైనది. ఆ నైపుణ్యం ఆయనను సాహిత్య రంగంలో విస్తృతమైన గుర్తింపును తెచ్చిపెట్టింది. నిర్మలానంద గారు వృత్తిరీత్యా రైల్వే శాఖలో పనిచేసి పదవి విరమణ చేశారు. అయినప్పటికీ ఆయన అసలు ప్రవృత్తి సాహిత్యం వైపే ఉండేది. రైల్వే ఉద్యోగం ఆయన జీవనోపాధికి సహాయపడినప్పటికీ సాహిత్య రంగంలోనే ఆయన తన జీవితాన్ని అంకితం చేశారు. హిందీ సాహిత్య పరిచయంతో నిర్మలానంద వాత్సాయనగా కలం పేరు పెట్టుకున్నారు. తన 84 ఏళ్ల జీవితంలో 66 ఏళ్ల పాటు సాహిత్య సేవలు అయ్యారు. 1952లో భారత పత్రికలో ఆయన స్వీయ రచన మార్పు కథ ప్రచురితమైంది. తర్వాత అనకాపల్లిలో ఉండగానే నవ్వుల రాణి, బాలమిత్ర వంటి పత్రికల్లో చిన్న చిన్న కథలు, కవితలు ప్రచురింపబడిన 54 నుంచి ఆయన ఆప్తమిత్రుడు జీవరక్షణరావు జీవన్ సూచన మేరకు స్వీయ రచనలకు స్వస్తి పలికాడు. అప్పటి నుండి పూర్తి స్థాయిలో అనువాద రంగానికే పరిమితమయ్యారు. తెలుగుదాసు, విపుల్, విపుల్ చక్రవర్తి, రాజ్ ఈ కలం పేర్లతో కూడా రచనలు చేసిన నిర్మలానంద పేరుతోనే లబ్ధ ప్రతిష్ఠులయ్యారు. 1957 మొదలుకొని కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు దేశమంతటా విస్తృతంగా తిరిగారు. 1960లో కాళోజీ నారాయణరావు సోదరులు భీమ్సేన్ నిర్మల్తో సాన్నిహిత్యంతో వరంగల్, హైదరాబాద్లో జరిగే సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలకు, సమావేశాలకు తరచూ తిరుగుతుండేవాడు. 1970లో విశాఖలో జరిగిన శ్రీశ్రీ షష్ఠిపూర్తి ఆహ్వాన కమిటీలో సభ్యులు. 1972లో ట్రాన్స్ఫర్ మీద శృంగవరపు కోటకు వచ్చిన నిర్మలానంద 1979లో విజయనగరంలో జనసాహితీ రెండవ మహాసభలకు ఆహ్వాన సంఘ సభ్యునిగా కృషి చేశారు. ఆ సభల్లోనే ఆయన జనసాహితీ సభ్యునిగా చేరాడు. 1981లో గుడివాడలో జరిగిన జనసాహితీ మూడవ రాష్ట్ర మహాసభలో రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా చేరాడు. 1981 సెప్టెంబర్లో చైనా ప్రజా రచయిత లోషన్ శతజయంతి సందర్భంగా ప్రజాసాహితీ ప్రత్యేక సంచికను రూపుదిద్దడంలో ఆయన కృషి ఉంది. 18 ఏళ్లు ప్రజాసాహితీ పత్రికకు వర్కింగ్ ఎడిటర్గా సాహిత్య రంగంలో సేవలందించారు. జనసాహితీ సంస్థలో ఆయన పాత్ర గణనీయమైనది. సామాజిక సమస్యలపై ఆలోచనను రేకెత్తించే సాహిత్యాన్ని ప్రోత్సహించడంలో ఆయన కృషి అమోఘం. ప్రజాసాహిత్య పత్రిక ద్వారా ఆయన ఎన్నో సాహిత్య కార్యక్రమాలను, చర్చలను, విమర్శలను పాఠకులకు అందించారు. ఆయన సాహిత్య ప్రస్థానం సామాన్య పాఠకుల నుండి విమర్శకుల వరకు అందరినీ ఆకర్షించింది. నిర్మలానంద అనువాదకుడిగా తన కృషిలో భాషా నైపుణ్యం, సాహిత్య సౌందర్యం మరియు సామాజిక చైతన్యాన్ని సమన్వయం చేశారు. ఆయన అనువాదాలు కేవలం భాషాంతరీకరణ మాత్రమే కాకుండా మూల రచనను, దాని ఆత్మను, భావాన్ని, సంస్కృతిని తెలుగు పాఠకులకు అందించడంలో సఫలమయ్యారు. ఆయన అనువాదాలు సాహిత్య విమర్శకుల నుండి సామాన్య పాఠకుల నుండి ఒకే విధంగా ప్రశంసలు అందుకున్నాయి. నిర్మలానంద అనువాదాలు వివిధ భాషల సాహిత్యాన్ని తెలుగు పాఠకులకు అందించడంలో కీలక పాత్ర పోషించాయి. సాహిత్య సౌరభాన్ని, సాంస్కృతిక వైవిధ్యాన్ని తెలుగు సాహిత్యంలో ఇమిడిపోయేలా చేశాయి. 1984లో పాలస్తీనా జాతీయ దినోత్సవం సందర్భంగా పాలస్తీనాపై కథలు, కథనాలు, కవితలతో ఆయన సంపాదకత్వంలో నేను నేల కొరిగితే వెలువడింది. 1986 మార్చిలో సుమారు 300 పేజీల భగత్ సింగ్ రచనలను మొట్టమొదటగా తెలుగులోకి నిర్మలానంద చేసిన అశేష శ్రమ ఫలితంగా నా నెత్తురు వృధా కాదు విడుదలై ఇప్పటికీ 3 ముద్రణలు పొందింది. 1991 జనవరి నుండి నిర్మలానంద ప్రజాసాహితికి సంపాదకునిగా పూర్తికాలం పనిచేసే కార్యకర్తగా మారి మొత్తం 177 సంచికలకు సంపాదకత్వం వహించగలిగారు. ప్రజాసాహితి 200 సంచికను 1998లో కడపలో ఆవిష్కరిస్తూ వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు 200 సంచికలు తేవడం ఎంతో విశేషం అన్నారట. ఆ సభలోనే ఉన్న నిర్మలానంద దానికి స్పందిస్తూ 200లేంటి, 400 సంచికలు తెస్తాం అన్నారు. ఆయన మాట నిజమైంది. 2017 జనవరిలో 400 సంచిక విడుదలైంది. జనసాహితీ సంస్థ దృక్పథాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఏ ఏ రచయితలు ఏ ఏ రచనలు చేయగలరో బేరీజు వేసుకుని వారితో రచనలు చేయించిన సంపాదకుడు ఆయన. బద్ధకస్తుల బద్ధకాన్ని టెలిగ్రాములిచ్చి వదిలించేవారు. నిర్మలానందకు మహాశ్వేతాదేవితో ఉన్న సాన్నిహిత్యం చెప్పుకోదగినది. ఆమెపై 1997 మార్చిలో ప్రత్యేక సంచిక తెచ్చారు. అల్లూరి సీతారామరాజుపై శత జయంతి సందర్భంగా ప్రతి నెల సంవత్సరం పాటు ఆయన పాటు ప్రచురించిన రచనల వ్యాస సంకలనం మన్యం వీరుని పోరుదారిని మహాశ్వేతాదేవి చేత విజయనగరం జిల్లా గిరిజన గ్రామమైన దుగ్గేరులో ఆవిష్కరింపజేశారు. ఆ వ్యాసాలన్నీ నిర్మలానంద పలువురు చేత రాయించినవే. తెలుగు నుంచి చలం, శ్రీశ్రీ, రావి శాస్త్రి, విశ్వనాథ సత్యనారాయణ, పాలగుమ్మి పద్మరాజు, వి రాజా రామ్మోహన్ రావు, అల్లం శేషగిరిరావు, బలివాడ కాంతారావు, బాలగంగాధర తిలక్, కుందుర్తి, శీలా వీర్రాజు, శివారెడ్డి, ఛాయరాజ్, శీలా సుభద్రాదేవి, కొప్పుల భానుమూర్తి, కదీర్ బాబు రచనల వరకు హిందీ, మలయాళం, సింధీ, పంజాబీ, బెంగాలీ, ఒరియా, మైథిలి, డోగ్రీ తదితర భాషల్లోకి అనువదింపజేశారు. హిందీతో సహా పలు భారతీయ భాషల నుండి వందలాది కథలను, కవితలు, వ్యాసాలు, నాటికలు తెలుగు అనువదించారు. నిర్మలానంద గారు 2018 జూలై 24న హైదరాబాదులో తన 84వ ఏట మరణించారు. ఈరోజు నిర్మలానంద గారి వర్ధంతి సందర్భంగా ఆయన సాహిత్య సేవలను స్మరించుకోవడం తెలుగు సాహిత్య ప్రియులందరికీ గర్వకారణం. ఆయన జీవితం ఒక సాహిత్య యాత్ర.
ఇది భాషలను, సంస్కృతులను, ఆలోచనలను ఒకదానితో ఒకటి కలిపిన అద్భుత ప్రయాణం. ఆయన అనువాదాలు, సాహిత్య విమర్శలు మరియు సామాజిక చైతన్యంతో కూడిన రచనలు రాబోయే తరాలకు స్ఫూర్తినిస్తాయి. నిర్మలానంద గారి సాహిత్య వారసత్వం తెలుగు సాహిత్యంలో ఒక మణిదీపంలా ప్రకాశిస్తుంది. ఆయన స్మృతికి నీరాజనం అర్పిస్తూ ఆయన రచనలు, ఆలోచనలను మనలో చిరస్థాయిగా నిలిచి ఉంటాయని గుర్తు చేసుకుందాం. జోహార్ నిర్మలానంద గారికి.